నా పేరు డాక్టర్ భరద్వాజ్, నేను C E O and fitness specialist at Helseform Fitness. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. ఆ టాపిక్ ఏంటంటే ప్రతి ఒక్కరూ చేయాల్సిన మినిమం ఎక్సర్సైజ్ ఏంటి. సో మీరు ఓల్డ్ ఏజ్ పీపుల్ కావచ్చు, బాగా ఒబేస్గా ఉండొచ్చు, లేకపోతే ఫస్ట్ టైం మీ జీవితంలో ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసి ఉండొచ్చు, లేకపోతే చాలా రోజుల తర్వాత మీరు ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసి ఉండొచ్చు, లేదంటే ఒక క్రానిక్ ఇల్నెస్ నుంచి రికవర్ అయ్యారు, మీరు ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయాలి. ఏది సేఫెస్ట్ ఎక్సర్సైజ్, మినిమం ఎక్సర్సైజెస్ ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క ఏజ్ గ్రూప్, ప్రతి ఒక్క జెండర్ వాళ్ళు చేయగలిగే ఎక్సర్సైజ్ గురించి మనం డిస్కస్ చేద్దాం. దానికి పోవాలంటే ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే heart rate zones and breathing gear system అంటాం అనమాట. అసలు హార్ట్ రేట్ జోన్ అంటే ఏంటి, బ్రీతింగ్ గియర్ సిస్టమ్ అంటే ఏంటి, దాన్ని తెలుసుకొని దీన్ని యూజ్ చేసి what is the minimum exercise అని మనం తెలుసుకుందాం. ఫస్ట్ దీన్ని ఏమంటారంటే మనం ఎండ్యూరెన్స్ అంటాం అనమాట. ఎండ్యూరెన్స్ అంటే ఏంటంటే measure of global intensity. Global intensity అంటే సో ఫర్ ఎగ్జాంపుల్ మీ హార్ట్ లేకపోతే మీ సర్క్యులేటరీ సిస్టమ్ మీరు ఎక్సర్సైజ్ చేయడానికి సపోర్ట్ చేస్తుందా లేదా, మీ రెస్పిరేటరీ సిస్టమ్ ఎక్సర్సైజ్ చేయడానికి సపోర్ట్ చేస్తుందా లేదా, మీ మస్కులర్ సిస్టమ్ సపోర్ట్ చేస్తుందా లేదా. సో దీన్ని ఏమంటామంటే these are the measurements of global intensity of physical activity and exercise. So ఎలా మెజర్ చేస్తాం మన ఇంటెన్సిటీని, మన గ్లోబల్ ఇంటెన్సిటీని? మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి. మనం స్కిల్ అంటాము, ఎండ్యూరెన్స్ అంటాము, అదేవిధంగా ఎండ్యూరెన్స్లో మళ్ళీ different types of endurance, mid duration endurance, short duration endurance, అదేవిధంగా పవర్ అనేది ఒక అడాప్టేషన్, స్పీడ్ అనేది ఒక అడాప్టేషన్, స్ట్రెంగ్త్ అనేది ఒక అడాప్టేషన్. దాంట్లో మనము ఎండ్యూరెన్స్ గురించి డిస్కస్ చేస్తున్నాం అనమాట ఈరోజు. సో మనకు రెండు సిస్టమ్స్ ఉన్నాయి, heart rate zones and breathing gear system. ఈ సిస్టమ్ ఉపయోగించి ఒక పర్సన్ ఎంత ఇంటెన్స్గా ఎక్సర్సైజ్ చేస్తున్నాడు లేకపోతే ఎంత ఇంటెన్సిటీ తక్కువతో ఎక్సర్సైజ్ చేస్తున్నాడు మనం కనిపెట్టాం. ఫస్ట్ ఏంటంటే హార్ట్ రేట్ జోన్స్. ఈ హార్ట్ రేట్ జోన్ ఎలా మెజర్ చేస్తామంటే intensity level at which your heart rate is beating during physical activity. Physical activity టైంలో మీ సర్క్యులేటరీ సిస్టమ్, ఎస్పెషల్లీ మీ హార్ట్ ఎలా పనిచేస్తుంది, ఎంత కెపాసిటీతో పనిచేస్తుంది అనేది హార్ట్ రేట్ జోన్స్ అనమాట. Percentage of your maximum heart rate. So ఒక పర్సన్ని తీసుకున్నప్పుడు ఏజ్ని మనం మ్యాక్సిమం హార్ట్ రేట్ అంటాం అనమాట.
Two twenty minus
ఫర్ ఎగ్జాంపుల్ మీరు హై ఇంటెన్సిటీతో వర్కౌట్ చేశారు. సో మీ heart rate, maximum heart rate ఎంత ఉంటుంది అంటే మీరు ఫార్టీ ఇయర్స్ అనుకోండి, మీ హార్ట్ రేట్ ఎంత ఉందంటే Forty అంటే one eighty.
two twenty minus.
One eighty is your heart rate అనమాట. అది ఆన్ అండ్ యావరేజ్. ఈ వన్ ఎయిటీలో ఎంత పర్సెంట్ మీరు ఎక్సర్సైజ్ చేయాలి మీరు మినిమం హెల్త్ కోసం అనేది హార్ట్ రేట్ జోన్స్ అనమాట. అవేంటో మనం నెక్స్ట్ చూద్దాం. Breathing gear system. Breathing gear system అనేది కూడా అంటే intensity levels at which your breathing during physical activity. Physical activity చేసేటప్పుడు మీరు ఎంత డీప్గా బ్రీత్ చేస్తున్నారు, ఎంత ఇంటెన్సిటీతో బ్రీత్ చేస్తున్నారు అనే దాన్ని బట్టి మనం మీరు మినిమం ఇంత బ్రీత్ చేయాలని చెప్పేయడమే ఈ breathing gear system or zone two అంటాం అనమాట.
Whether you inhale through mouth or nose. So ఇక్కడ ఏం చెప్తుందంటే మీరు నార్మల్గా ఒక పర్సన్ లో ఇంటెన్సిటీ ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఏంటంటే నోస్తోనే గాలి తీసుకుంటాడు, నోస్తోనే గాలి వదులుతాడు అనమాట. అదే హై ఇంటెన్సిటీ ఎక్సర్సైజ్ చేసినప్పుడు నోస్లో వచ్చే గాలి సరిపోదు, నోరు బాగా ఓపెన్ చేసి బాగా గాలి పీల్చుకుంటారు అనమాట. నోరుతో గాలి పీల్చుకుంటున్నారా లేకపోతే ముక్కుతో గాలి పీల్చుకుంటారా అనే దాన్ని బట్టి మనం ఇంటెన్సిటీని మెజర్ చేస్తామన్నమాట. దాన్నే బ్రీతింగ్ గియర్ సిస్టమ్. సో ఏ సిస్టమ్ యూజ్ చేసి అసలు మనం మినిమం ఎక్సర్సైజ్ ఏం చేయాలని ఇప్పుడు తెలుసుకుందాం. నెక్స్ట్ ఏంటంటే zone one or gear one. దీంట్లో ఏంటంటే మామూలుగా మీరు నడుచుకొని పోతున్నారు, స్లోగా నడుస్తున్నారు, స్నానం చేస్తున్నారు, లేకపోతే మోషన్ పోతున్నారు, లేకపోతే ఏదన్నా ఫిజికల్ యాక్టివిటీ చేస్తున్నారంటే మీరు ఏమంటామంటే zone one or gear one అంటాం అనమాట. ఇక్కడ ఏంటంటే మీ ఇంటెన్సిటీ అనేది బిలో ఫార్టీ, మీ హార్ట్ రేట్ అనేది maximum heart rate below forty ఉంటుంది. మీరు గాలి పీల్చుకోవడం అనేది ముక్కుతోనే గాలి పీల్చుకుంటారు, ముక్కుతోనే గాలి వదులుతారు అనమాట. ఇది జోన్ వన్ సిస్టమ్. దీన్ని ఎక్సర్సైజ్గా మనం కన్సిడర్ చెయ్యము. సో కాకపోతే మీ అండర్స్టాండింగ్ కోసం చెప్తున్నాను. బట్ మినిమం ఎక్సర్సైజ్ మీరు చేయాల్సింది ఏంటంటే జోన్ టూ ఎక్సర్సైజ్ అంటామన్నమాట. Zone two breathing gear system or zone two cardio system అంటాం అనమాట. Exercise with low intensity just above the normal physical activity. So ఈ మీనింగ్ ఏంటంటే మీ ఫిజికల్ యాక్టివిటీ కంటే కొంచెం మీరు ఇంటెన్సిటీ పెంచారనుకోండి, ఎంత ఇంటెన్సిటీ పెంచారు అంటే ఆ ఇంటెన్సిటీ కంటే కొంచెం మీరు రెండు అడుగులు ఎక్కువ వేసినా కూడా ఏమవుతుందంటే మీరు నోస్ నుంచి కాకుండా నోట్లో నుంచి గాలి పీల్చుకోవాల్సి వస్తుంది. సో ఎప్పుడైతే నోట్లోంచి గాలి పీల్చుకుంటారో అది జోన్ త్రీ అయిపోతుంది. కానీ ఆ ఎడ్జ్లో ఉంటారు చూసారా, ఇంకా ఒక్క ఇంటెన్సిటీ పెంచినా మేము జోన్ త్రీకి వెళ్ళిపోతాం. ఆ ఇంటెన్సిటీని మనం ఏమంటామంటే జోన్ టూ ఎక్సర్సైజ్ అంటాం. ఈ ఆ విధంగా ఎక్సర్సైజ్ చేసినప్పుడు సింపుల్ ఎలా అంటే మీరు వాకింగ్ చేస్తున్నారు, జోన్ టూలో ఉన్నారు, మీరు ఎవరికో కాల్ చేశారు, కాల్ చేసిన ఎదుటి పర్సన్కి అర్థం కావాలి. ఏమని అర్థం కావాలి? వీడు ఎక్సర్సైజ్ చేస్తున్నాడు అని. బట్ మీరు నోస్ నుంచే గాలి తీసుకోవాలి, ముక్కులో నుంచే గాలి వదలాలన్నమాట. దాన్ని మనం జోన్ టూ కార్డియో ఎక్సర్సైజ్ అంటాం అనమాట. సో జోన్ వన్ అంటే ఏంటి? జోన్ వన్లో ఎదుటి వ్యక్తికి తెలియదు మీరు ఎక్సర్సైజ్ చేస్తున్నారు, ఎందుకంటే అంత లో ఉంటుంది. ఇక్కడ ఎక్సర్సైజ్ చేస్తున్నారని తెలుస్తుంది, but you have to breathe in and breathe out through nose అనమాట. ఆ ఇంటెన్సిటీని మనం zone two cardio or gear two system అంటాం అనమాట. ఆ ఇంటెన్సిటీలో ఉన్నప్పుడు మీ హార్ట్ రేట్ అనేది forty to sixty percent of maximum heart rate ఉంటుంది. అదేవిధంగా బ్రీతింగ్ అనేది నోస్ నుంచే తీసుకుంటారు, నోస్ నుంచే వదులుతారు, but at the verge of intensity అనమాట. సో దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంది? ప్రతి ఒక్కరూ చేయాల్సిన మినిమం ఎక్సర్సైజ్ ఇది. ఇది ఏ ఫిజికల్ కండిషన్లో ఉన్న వాళ్ళు కూడా చేయొచ్చు. సో ఫిజికల్ కండిషన్స్ అని మీరు బక్కగా ఉండొచ్చు, మీరు ఒబేస్గా ఉండొచ్చు, లేకపోతే మీరు బాగా ఏజ్ అయిపోయి ఉండొచ్చు, ఓల్డ్ ఏజ్ మెన్ కావచ్చు, ఓల్డ్ ఏజ్ విమెన్ కావచ్చు, లేకపోతే ఒక క్రానిక్ డిసీజ్ నుంచి మీరు రికవర్ అవుతున్న పర్సన్ కావచ్చు, లేకపోతే మీరు లైఫ్లోనే ఫస్ట్ టైం ఎక్సర్సైజ్ చేయొచ్చు, లేకపోతే మీరు చాలా రోజుల తర్వాత ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయొచ్చు. అంతేకాకుండా కొంతమందికి ఒక్కొక్క రోజు ఎక్సర్సైజ్ చేయాలని బ్రెయిన్లో ఉంటుంది కానీ మనసు రాదనమాట. అట్లాంటప్పుడు ఏంటంటే ఇది మినిమం ఎక్సర్సైజ్ మీరు చేయాల్సింది. సో దీనివల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి, ఫ్యాట్ బర్న్ అవుతుంది. సో సి ప్రతి ఒక్క ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్. సో మనకు చాలా నైన్ అడాప్టేషన్స్ ఉన్నాయి. Strength exercises, hypertrophy exercises, skill exercises, power exercises, మళ్ళీ మనము ఎండ్యూరెన్స్లోకి వచ్చినప్పుడు mid duration, short duration, long duration, అన్ని టైప్స్ ఆఫ్ ఎండ్యూరెన్స్ దాంట్లో ఉన్నాయి. సో అన్నీ చేయడం చాలా మంచిది. బట్ దాంట్లో మినిమం ఏది చేయాలంటే లాంగ్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్ అంటాము, లేకపోతే zone two cardio gear two system అనమాట. ఇది ప్రతి ఒక్కరు చేయాల్సిన మినిమం ఎక్సర్సైజ్, ప్రతి ఒక్కరు చేయొచ్చు కూడా, అన్ని ఏజ్ గ్రూప్ల వాళ్ళు, అన్ని ఫిజికల్ కండిషన్ వాళ్ళు. ఇంకో ఇంపార్టెన్స్ దీంట్లో ఏంటంటే ఇంజురీని ప్రివెంట్ చేస్తుంది. సో కొంతమంది ఏజ్ తర్వాత జాగింగ్ చేయలేరు, రన్నింగ్ చేయలేరు, ఎందుకంటే వాళ్ళకు ఈసెంట్రిక్ ల్యాండింగ్ ద్వారా మోకాళ్ళు దెబ్బతినడము, బోన్స్ దెబ్బతినడం జరుగుతుంది. బట్ ఈ కండిషన్లో ఏంటంటే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ జోన్ టూ కార్డియో ఎక్సర్సైజ్ అనేది చేయాలన్నమాట. It prevents injury. So live like an animal అనేది book from Helseform Fitness. ఈ బుక్ మీరు ఫాలో అయితే మీరు health and fitness for ever మీ చేతిలో ఉంటుంది అనమాట. జీవితాంతం హెల్తీగా ఫిట్గా ఉండొచ్చు. ఈ బుక్లో ఏమంటుందంటే చాలా సింపుల్, చాలా సింపుల్ లాంగ్వేజ్లో బుక్లో ఉంటుంది. ప్రతి ఒక్క మనిషికి, ఈ యొక్క లే పర్సన్కి అవసరమయ్యే లాంగ్వేజ్, బట్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనకి ఈ బుక్లో దొరుకుతుంది. అదేవిధంగా అథెంటిక్ ఇన్ఫర్మేషన్. సో మనం ఇంటర్నెట్ ఓపెన్ చేసి చూస్తే ninety nine percent of information false information. But కానీ ఈ బుక్లో మీకు అథెంటిక్ ఇన్ఫర్మేషన్, ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నామంటే లేటెస్ట్ రీసెర్చ్, ప్రతి పర్టికులర్ టాపిక్లో లేటెస్ట్ రీసెర్చ్ ఏం చెప్తుందో అథెంటిక్ ఇన్ఫర్మేషన్. అంటే ఓన్లీ సైంటిస్టులు, బాబాలు, దొంగ బాబాలు, దొంగ డాక్టర్లు, నాలెడ్జ్ లేని డాక్టర్లు, నాలెడ్జ్ లేని బ్లాగర్లు రాసింది కాకుండా ఎవరైతే ఆ particular field, so for example మనం సర్కేడియన్ రిథమ్ గురించి బుక్లో చెప్పాం. సర్కేడియన్ రిథమ్ పైన ఎవరైతే టాప్ సైంటిస్ట్ వరల్డ్లో ఉంటారో ఆయన ఇన్ఫర్మేషనే ఇచ్చామన్నమాట. ఇది అథెంటిక్ ఇన్ఫర్మేషన్. అంతేకాకుండా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. సో మనకు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమవుతుందంటే వాళ్ళు ఎప్పుడో చిన్నప్పుడు యాభై ఏళ్ళ ముందు చదువుకున్న ఇన్ఫర్మేషనే మీకు ఇంకా ఇస్తున్నాను అనమాట. బట్ ఈ బుక్లో అలా కాదు, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏ పర్టికులర్ టాపిక్లో స్లీప్ గురించి తెలుసుకుంటే స్లీప్ గురించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏముంటుందని మీకు బుక్లో ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు ఈ బుక్ తీసుకోండి. సో ఈ బుక్ పేరు ఏంటంటే లివ్ లైక్ అన్ అనిమల్. దాని మీనింగ్ ఏంటంటే ఈ మోడర్న్ వరల్డ్లో మన పూర్వీకులు అంటే పదివేల సంవత్సరాల ముందు అడవుల్లో ఎలా బతికారో ఆ టైప్ లైఫ్ స్టైల్ని, అంటే ఆ టైప్ ఫుడ్ని, ఆ టైప్ స్లీప్ని, ఆ టైప్ ఎక్సర్సైజ్ని మనం ఎలా చేయాలనేదే ఈ మోడర్న్ వరల్డ్లో ఈ లివ్ లైక్ అన్ అనిమల్ అనే బుక్లో ఉంటుంది. నెక్స్ట్ ఫిట్ ఇన్ సిక్స్ అనేది program. So you can see ప్రతి ఒక్కరికి ఒక కళ ఉంటుంది. సో నేను ఈ ఇయర్లో కంప్లీట్గా ఫిట్ కావాలని, బట్ మీ సిక్స్ మంత్స్ టైంలో మీరు కంప్లీట్గా ఫిట్ అవుతారు. ఫిట్ ఇన్ సిక్స్ అనేది ఒక program. Healthy and fit in six months, ప్రతి ఒక్కరు ఫిట్ కావాలంటే సిక్స్ మంత్స్ సరిపోతుంది అనమాట. సో దీంట్లో ఏంటంటే easy to follow, simple steps, so complications ఏమీ లేవు, ప్రతి ఒక్కరు నార్మల్గా చేయగలిగేవే దీంట్లో డిస్కస్ చేసాం. పర్మనెంట్ రిజల్ట్స్. చాలామంది ఏంటంటే మేము ఏదో ఒక రోజు చేసినాము, మూడు నెలలు ఎక్సర్సైజ్ చేసినాము, నా పెళ్ళి అయిపోయింది, ఇప్పుడు నేను ఎట్లన్నా ఉండొచ్చు, ఎంత ఫిజికల్గా ఫిట్గా నాకు ఇంకా అవసరం లేదు. ఒక్కసారి ఈ ప్రోగ్రాంలో జాయిన్ అయితే, ఈ ప్రోగ్రామ్ డీటెయిల్స్ కనుక మీరు ఫాలో అయితే పర్మనెంట్ రిజల్ట్స్ ఉంటాయి. అదేవిధంగా నో సైడ్ ఎఫెక్ట్స్. సో ఇక్కడ హోమియోపతి కూడా కంబైన్ అవుతుంది, హోమియోపతి ట్రీట్మెంట్ కూడా యూజ్ చేస్తాం. ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా మనము ఈ ఫిట్ ఇన్ సిక్స్లో మీరు కావాల్సిన ఫిట్నెస్ గోల్స్ అచీవ్ కావచ్చు అన్నమాట. నెక్స్ట్ ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు, లేకపోతే వాట్సాప్ చేయొచ్చు డీటెయిల్స్ కోసం, బుక్ కోసం కానీ, లేకపోతే ఫిట్ ఇన్ సిక్స్ ప్రోగ్రామ్ కోసం కానీ. Seven double nine seven one zero one seven seven nine మన ఫోన్ నెంబర్. నెక్స్ట్ ఏంటంటే చాలా ఉన్నాయి. Why Helseform Fitness? Helseform Fitness is to get healthy and stay fit. Okay, next one is authentic knowledge. ఇక్కడ ఎప్పుడు మీకు అథెంటిక్ నాలెడ్జ్ దొరుకుతుంది, పర్మనెంట్ రిజల్ట్స్ ఉంటాయి. అంతేకాకుండా చాలా ఈజీగా మీరు ఈ హెల్సీఫార్మ్ ఫిట్నెస్ని ఫాలో కావచ్చు. Thank you.
Helseform Fitness.